వామ్మో, ఏంది వీళ్ళు స్నేక్ ఎవర్రా తెచ్చింది స్కూల్కి?
David.
కొండలా కోర్సు ఉంది, ఎంతకీ తగ్గదండి, ఏంటిరో వింత గొడవ. ఇక బస్ అక్కడ వెళ్ళింది. ఇక ఇప్పుడు అటంతా తిరిగేసి ఆ కార్నర్లోకి వస్తుంది. చూడు రెడ్గా ఎంత బాగుందో చూసారా? ఉన్న చిన్న ప్లేస్లో కూడా ఇల్లు కట్టేశాడు. రియల్ ఎస్టేట్ బాగా అలవాటైందబ్బా. వాకింగ్ కాస్త ఫోటోషూట్ అవుతుంది అనమాట. అలా అవ్వకూడదు, వెళ్ళి వాళ్ళలో కలవాలి. బంగారు కొండ, ఆ విజయదేవర కొండ. పదనాన్న. చలి స్టార్ట్ అయింది. ఫస్ట్ ఈ కోడ్తో స్టార్ట్ చేస్తాం, తర్వాత పెద్ద పెద్ద జాకెట్స్ అనమాట. అలా ఉంటుంది మరి పరిస్థితి. Let's go.
Let's go.
ఇంత వెరైటీగా డ్రెస్ వేసుకున్న వాడిని నిన్ను తప్ప ఎవరిని చూడాల.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్లో బయటనే ఆడుకునే వాళ్ళు పిల్లలు, లోపలికి రండ్రా అంటే అస్సలకి వచ్చేవాళ్లే కాదనమాట. అంత బాగా ఆడుకునే వాళ్ళు వింటర్లో ఒకటేసారి ఇంట్లో ఉండేసరికి వాళ్ళకి చిరాకులేస్తుంది కదండి. అందుకని కొంచెం బాడీ ఎక్సర్సైజ్ ఉండాలని చెప్పి పొద్దున్నే కొంచెం స్కిప్పింగ్ అండ్ దాంతోపాటు చిన్నతనంలో మనం తప్పు చేస్తే గుంజులు చేయించేవాళ్ళు, బట్ అది చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. అది తెలుసుకున్న దగ్గర నుంచి కనీసం రోజుకు 10 తీయండిరా అన్నాను. అదేం పాత్ర, అక్షయ పాత్ర లాగుంది, ఇలా పాత్ర చూపిగానే ఉప్మా రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? అది అక్షయ పాత్ర కాదండోయ్, నా పాత్రే. సో ఉప్మా చేశాను, బట్ ఏంటంటే చేసే రెసిపీని తీయలేకపోయాను, జస్ట్ పాత్రని ఉప్మానే తీయగలిగాను అనమాట. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కట్టాలని చెప్పి ఉప్మా అయితే పెట్టాను. ఉప్మా పెట్టేసేస్తే వాళ్ళు తింటారో తినరో అంటే నాకు కొంచెం అందంగా డెకరేట్ చేద్దామని చెప్పి అట్లా గిన్నెలో షేప్లో పెట్టాను అనమాట. మన హోటల్స్కి వెళ్తే ఇస్తారు కదా అలా.
కానీ కానీ టైం అయింది, టైం అవుతుంది. మొత్తం వేసుకోరా, చలి పుట్టిద్ది. ఓరే అంగ, మరి 2 నిమిషాలు ముందు లేస్తే ఏమైందిరా? కానీ బస్సు వెళ్ళిపోయిద్ది. అసలు కదా ఎలా ఆగిద్ది ఇంత టైంలో? నువ్వు షర్ట్ అది వేసుకోవచ్చు, జాకెట్.
Let's go.
ఇంత వెరైటీగా డ్రెస్ వేసుకున్నవాడిని నిన్ను తప్ప ఎవరిని చూడాల.
What? Me and Junsi always do this.
ఆ జూన్సీ గడు ఒకడు ఉన్నాడులే, పద షూ వేసుకో. ఎంత చల్లగా ఉందో ఏమో.
It's not even cold.
Where is your shoes?
Oh,
మా అబ్బాయి చూడు అసలుకి బంగారు కొండ. ఏదో నాన్న ఇటు చూడు.
He's not a banana because he doesn't have tights.
అయ్యా గుడ్ జాబ్ అమ్మా. బంగారు కొండ, ఆ విజయదేవర కొండ. పద నాన్న, టైం అవుతుంది, పద పద. Where is your shoes? ఓ అంత చల్లగా లేదులే. ఒరే ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు రా, కానివ్వండి. సాకేత్ ఎప్పుడో వెళ్ళిపోయాడు. చరణ్ ఇంకా టైం ఉంది కదా, జాకెట్ సరిగ్గా వేసుకో, బస్సులో వేసుకో.
We actually have 4 more minutes.
Bye Charan నాన్న, బాయ్ శబరి. ఏ తమ్ముడు చేపట్టుకోరా, వాచ్లు పెట్టుకున్నా కూడా లేట్ అయ్యిద్ది మాకు. చరణ్ నాన్న తమ్ముడు చేపట్టుకో.
చల్లగుంది, ఎండున్నా సరే చల్లగా ఉందన్నమాట. అందుకే పిల్లల్ని కార్లో డ్రాప్ చేస్తారు కొంచెం దూరంగా ఉన్న వాళ్ళైతే. ఇంకా బస్సు వచ్చేస్తుంది. ఇంకా ఈ ప్లాంట్స్కి చెట్టుకున్న ఆ పువ్వులన్నీ రాలిపోయి ఆకులన్నీ రాలు చేసుకుంటుంది. ఇదైతే వెరైటీగా పెరిగిద్ది. ఇలా కాయలు వస్తాయి, ఆ తర్వాత ఈ కాయలు కూడా ఎండిపోయి రాలిపోతాయి. ఈ కాయల్లోంచి పువ్వులు వస్తాయి అన్నమాట. భలే ఉంటుంది ఈ ప్లాంట్ ఏంటో వెరైటీగా. ఇంకా గ్రాస్ అంతా అవుట్. చూసారా కలర్లు ఎలా క్లియర్గా కనిపిస్తున్నాయా, ఆరెంజ్ అట్లా. అగో బస్సు ఆ సందులో నుంచి వెళ్తాను చూసారా, అగో బస్సు అక్కడ వెళ్ళింది. ఇగో ఇప్పుడు అటంతా తిరిగేసి ఆ కార్నర్లోకి వస్తుంది. పిల్లలు అక్కడి నుంచి ఎక్కుతారు. అబ్బో చలి. అదిగోండి బస్సు వచ్చేసింది. అలా బస్సు ఎక్కించడం ఆలస్యం, ఇలా రిటర్న్ అయిపోతారు. సో చలి మామూలుగా లేదు, ఎండున్నా చలి ఉంది.
పిల్లల్ని అలా స్కూల్ బస్ ఎక్కించేసి నేనైతే ఇలా వాకింగ్ స్టార్ట్ అయిపోయానండి. అప్పుడు కొంచెం పర్లేదు, వెదర్ బాగానే ఉంది. బట్ ఏంటంటే కొంచెం చలిగా ఉంటుంది. జస్ట్ ఒక చిన్న జాకెట్తో అయితే మనం మేనేజ్ చేయగలము. ఇంకా చలి ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు అసలు మనం బయటికి వెళ్ళి వాకింగ్ చేయాల్సినంత అవసరం ఉండదన్నమాట. సో ఇంట్లోనే మనం వాకింగ్ అయినా థ్రెడ్మిల్ చేసుకుంటారు చాలామంది. అందుకని కొంచెం పర్లేదు వెదర్ అని చెప్పి కొంచెం ఇప్పుడు ఫాల్ బాగుంటుంది యాక్చువల్లీ. బయట అంతా మొక్కలు కలర్స్ మారడం. మనం ఎలాగో ఈసారి స్మోకీస్కి వెళ్ళలేదు కదా, సో ఆ స్మోకీస్లో ఉండే కలర్ అనేది ఎట్లా ఉంటుందో ఒక చిన్న చిన్న ప్లాంట్స్ మీకు చూపిద్దామని చెప్పి ఇంకా ఆ రోజు కొంచెం చలిగా ఉన్నా కూడా బయలుదేరాను. ఫాల్ ఏంటంటే స్మోకీస్లో బాగా కనిపిస్తుంది అనమాట. ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా, I mean ఎక్కువ ప్లాంట్స్ ఉంటాయి కాబట్టి వాటి కలర్లు అనేది వెంటనే చేంజ్ అయిపోతుంటే చాలా బాగా కనిపిస్తుంది. బట్ మన కమ్యూనిటీలో తిరిగినా కూడా ఫాల్లో చూడొచ్చు. చూపిస్తా పదండి.
Walking starts now. ఏంటిది చిక్కుగుండేది?
అంటే దగ్గర దగ్గర ఉన్న ట్రీస్.
ఇక్కడ బాగానే కనిపిస్తుంది కదా మంచిగా.
అవునా?
ఇగో జూమ్లో తీస్తే వస్తుంది యాక్చువల్లీ.
హ్మ్.
అగో అటు వైపు ఉన్నాయి బాగున్నాయి కదా.
వీళ్ళు ఇటు వెళ్ళిపోయారు.
అగో అక్కడ చూడండి ఎంత మంచిగా ఫాల్ అన్ని కలర్స్ బాగా వచ్చినాయి యాక్చువల్లీ. ఇప్పుడు అటు వెళ్దాం. చలి పుడుతున్న ఈ కలర్లకి చూడాలనిపిస్తుంది. చూడు ఎంత బాగున్నాయో రెడ్గా.
హ్మ్.
ఎంత రెడ్గా దగ్గర నుంచి బాగా కనిపిస్తుంది యాక్చువల్లీ. ఓ my gosh, చూడు ఎంత రెడ్గా ఎంత బాగుందో చూసారా. నేను ఇలా ఫాల్ చెట్లు కనపడగానే ఆగిపోతున్నా, పిల్లలు వెళ్ళిపోతున్నారు, అందరు వెళ్ళిపోతున్నారు. వాకింగ్ కాస్త ఫోటోషూట్ అవుతుంది అనమాట. అలా అవ్వకూడదు, వెళ్ళి వాళ్ళలో కలవాలి. కరెక్ట్గా 1 మంత్ పట్టింది ఈ ఇల్లు పైన రూపురేఖలు రావడానికి. లోపలంతా ఒక 2 మంత్స్లో చేసేస్తాడు. అక్కడ ప్లేస్ ఉంటే నేను అది వాడికి ఇచ్చారేమో ల్యాండ్ అనుకున్నా, కానీ చూడు ఆ చిన్న ప్లేస్లో కూడా పెట్టేశాడు మంచిగా.
ఇటువైపు కూడా ఒకటి వస్తదేమో.
ఇంకా రాదనుకుంటా, వీడికి వెనక ప్లేస్ రావాలి కాబట్టి ఆ ప్లేస్ అంతా ఉంచేస్తాడు. ఉన్న చిన్న ప్లేస్లో కూడా ఇల్లు కట్టేశాడు. రియల్ ఎస్టేట్ బాగా అలవాటైందబ్బా.
మరి ఉన్నా కూడా వేడి చేస్తా, ఇంకా వేడి ఉండదు కదా, చల్లగా ఉంటుంది.
చూసారా, కొన్ని ప్లాంట్స్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో, రెడ్ కలర్లో, ఇంకొన్ని వచ్చేసరికి గ్రీన్లోనే ఉన్నాయి. ఆ గ్రీన్లో ఉన్నాయి కూడా ఒక 4-5 రోజుల్లో కలర్ మారిపోతాయి అనమాట. సో ఇలా అయితే వాకింగ్ కంప్లీట్ చేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కొత్తగా ప్లాంట్స్ తీసుకున్నానంటే చూద్దాం కదా అని చెప్పి. ఇవి వచ్చేసరికి జిజీ ప్లాంట్స్ అనమాట. ఆ కింద పెట్టిన చూసారా, అది పూల కుండి, I mean అది ఉంది కదా పాట్, అది కూడా మనం ఐకియాలో తీసుకున్నారు అది. సో జీజీ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే బయటికి వెళ్ళి అవుట్డోర్ ఎట్లా ఉందో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళది బయట గార్డెన్ బెడ్ అనమాట. సో మొత్తం తీసేశారు, ఎందుకంటే వెదర్ చేంజ్ అయిపోయింది కదా. సో అందుకని చెప్పి అన్ని ప్లాంట్స్ అన్ని పీకేసేసి ఆ గార్డెన్ బెడ్లోనే వేసేశారు. సో అక్కడ వచ్చేసరికి రణపాల, నాకైతే తెలుగులో పేరు తెలుసు, ఇంగ్లీష్లో దాన్ని తెలియదు. రణపాల అనే మొక్క ఉంటుంది యాక్చువల్లీ, ఆకు మీద కూడా చిన్న చిన్న ప్లాంట్స్ వస్తాయి. సో ఆ ప్లాంట్ తను పెంచుతుందనమాట. సో అది కొంచెం ఇట్లా ముడుచుకుపోయిందని చెప్పి పడేసిందంట. సో ఎందుకు వేర్లు ఉన్నప్పుడు పడేసావు, అది ఇంకా బతికిద్ది కదా అని చెప్పి నేను దాన్ని చూస్తున్నాను, వేర్లు ఏమైనా ఉన్నవి మనకి ఏమైనా ఉపయోగపడతాయో అని చెప్పి. నాకు అట్లా ప్లాంట్ కొంచెం వేర్లు ఉండి పడేస్తే నాకు బాధ అనిపిస్తుంది. సో అందుకని చెప్పి తీసుకొని పెట్టుకున్నాను. బాగుంది యాక్చువల్లీ, మంచిగా పెరిగింది అది. సో చూసారా గార్డెన్ బెడ్ అంతా మొత్తం అన్ని వాలిపోయినాయి ప్లాంట్స్. సో మొత్తం పీకి పడేశారు యాక్చువల్లీ.
సమ్మర్లో చాలా కష్టపడి వేసిన ఇగో ఈ గార్డెన్ బెడ్ అంతా ఇంకా పీకేసే టైం అయిందనమాట. ఇవి ప్లాంట్స్ చలికి బాగా వణికిపోయినాయి, ఇంకా పీకేసేసి దానిలోనే పడేస్తే అదే మంచిగా ఒక ఎరువులాగా తయారైద్ది. ఇంకా రావు టమాటాలు కానీ వంకాయలు కానీ ఏమి రావు, అందుకే పీకేశారు. గోంగూర అంతా ఎండిపోయింది. నెక్స్ట్ నేను కూడా చేసేయాలి, మా ఫ్రెండ్ తీసేసింది చాలా వరకు, నేను కూడా తీసేయాలి. అది సంగతి.
ఇప్పుడైతే అవుట్డోర్ గార్డెన్ బెడ్ చూసారు కదా, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ చూద్దరు కానీ. సో ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే సమ్మర్లోనే కనుక మనం ఇట్లాంటి స్టాండ్ ఏదైనా ప్లాంట్ స్టాండ్ తీసుకుంటే కొంచెం తక్కువకి వస్తుంది. ఇప్పుడు వింటర్లో వచ్చేసరికి రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది సమ్మర్లోనే తీసుకున్నారు. అన్ని ప్లాంట్స్ ఒకటే చోట పెట్టడానికి ఇది బాగుంటుంది. ఎక్కడైతే గాలి ఎక్కువ వస్తుందో, I mean ఎక్కడైతే ఎండ ఎక్కువ తగులుతుందో అక్కడైతే పెట్టారు. ఇక్కడ చూసారా బచ్చల తీగ అండ్ వాము ఉన్నాయి, అది మనదేనండి, మనం ఇచ్చింది, బాగా పెరిగింది యాక్చువల్లీ. సో నేను చెప్పాను కదా రణపాలాన్ని, ఇగో ఇదే ఆ ప్లాంట్ అనమాట. ఆ ముడిచిపోయింది ఏం బతుకుతుందో లేదో, సో మంచిగా ఉన్నది తీసుకెళ్ళమని చెప్పి ప్లాంట్ ఇచ్చింది. సో నేను దాన్ని జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇది వచ్చేసరికి స్పైడర్ ప్లాంట్ అంటారు, ఇట్లా తీగలు తీగలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా ఇండోర్ ప్లాంట్, లైట్గా ఎండ తగలాలంటే. ఇవన్నీ వచ్చేసరికి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇక్కడ వెదర్ మారిపోతుంది కాబట్టి కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటారు. ఇవి వచ్చేసరికి స్నేక్ ప్లాంట్ అండ్ ఇది అందరికీ తెలుసు కలబంద. అండ్ ఇవన్నీ ఏంటంటే ఇది వచ్చేసరికి రెడ్ కలర్ లీవ్స్ ఉన్నాయి కదా, అది మనీ ప్లాంట్లోనే ఒక వన్ ఆఫ్ టైప్ అనమాట. ఇది వచ్చేసరికి మనీ ప్లాంట్. చాలా అంటే చాలా మంచిగా డెకరేషన్ చేసుకుంటారండి. బట్ వింటర్ వచ్చేసరికి కొంచెం ఎండ తగిలే ప్లేస్లో, అంటే కొంచెం గ్లాస్లోంచి ఎండ వస్తుంది కదా, ఆ ప్లేస్లోనే పెట్టుకుంటారు. నాకు ఇచ్చిన ఈ రణపాల మొక్కని ఇంటికి ఎలా తీసుకెళ్ళాలని చెప్పి ఒక అదేంటి ఒక డిస్పోజల్ గ్లాస్ ఉంటే ఆ గ్లాస్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాను. ఇంటికి వెళ్ళగానే వేస్తే ఏంటంటే వెంటనే బతకదనమాట. సో అందుకని ఒక రోజు అయిన తర్వాత వేశాను. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఆ రణపాల మొక్క చూసిన తర్వాత. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు ఆ మాట్లాడుకుంటూ ఇంకా అక్కడే బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ చేసేసాను. ఏంటంటే మనం ఫ్రెండ్స్తో కలిస్తే ఏంటంటే ఎప్పుడో మన గుర్తున్నవన్నీ మాట్లాడుతూ ఉంటాం కదా. సో కొంచెం టైం అనేది చాలా బాగా ఉంటుంది. బట్ ఏంటోనండి ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే టైం అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సమ్మర్లో అయితే గెట్ టుగెదర్లు బాగా జరిగినాయండి. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ కూడా మేము అందరం కలిసి మంచిగా మాట్లాడుకునే వాళ్ళం, మంచిగా గేమ్స్ ఆడుకునేవాళ్ళం. బట్ వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవరికి వాళ్ళే ఇంట్లోనే ఉన్నారు. సో అందుకని చెప్పి ఎక్కువగా కలవలేదు. ఆ కలిసినప్పుడు మాత్రం మంచిగా కొంచెం ఎక్కువసేపే మాట్లాడుకుంటాం. నాకైతే వాళ్ళ ఇంట్లో ఈ బ్రూ ప్యాకెట్స్ చూసి షాక్ అయ్యాను యాక్చువల్లీ. ఇప్పుడు పెద్ద పెద్ద డబ్బాలో వస్తున్నాయి, ఇంత చిన్న శాషెస్ మన ఇండియాలో తీసుకునేవాళ్ళం కదా. మా మమ్మీ అయితే ఇదివరకు షాప్కి వెళ్ళి ఒక 10 రూపీస్ బ్రూ శాషెస్ తీసుకురా అనేది.
వాకింగ్ అని బయటపడి లంచ్ చేయాలని చెప్పి మళ్ళీ బయటకు వస్తా, ఇంటికి వెళ్తున్నా. అంత టైము బయటనే. ఇంకా ఫ్రెండ్స్తో కలిస్తే అంతే కదా. ఇంక ఇప్పుడు వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేయాలి. దేవుడా, 11 అయింది. ఎన్నింటి బయటకు వచ్చా? 8:30కి వచ్చా. కొండలా కోర్సు ఉంది ఎంతకీ తగ్గదండి, ఏంటిరో వింత గొడవ, ఎందుకీ హైరానా వెర్రి నాన్న, ఉందిగా సులువైన దారిలోన, మార్చిపైన జగడ జగడ ఓ జగడ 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 ఓ జగడ జగడ.
నిజంగా అండి, హౌస్ వైఫ్కి ఉండే వర్క్ కోర్స్ అనేది అసలు తగ్గడం అనేది ఉండదు, నాకు తెలిసి పెరగడమే ఉంటుంది కానీ. సో మాది మనం ఏంటంటే క్రియేట్ చేసుకుంటూ ఉంటాం ఒకదాని తర్వాత ఒకటి పని అనేది. సో అలా అయితే నేను వంట అయిపోయిన తర్వాత అన్ని బట్టల్ని ఐరన్ చేసుకున్నాను. అప్పుడే ఈ కొరియర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి నేను బచ్చల తీగ కోసం అని చెప్పి ఆర్డర్ ఇచ్చాను. ఈ తొట్టి అనేది, I mean plant కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకున్నాను ఈ పాట్. అంత స్పెషల్గా తీసుకోవాల్సింది అంత స్పెషలే ఉంది ఈ పాట్లో అంటే నిజంగానే స్పెషల్ అండి. ఎందుకంటే బచ్చల తీగ వచ్చేసరికి దానికి దీనికి అల్లుకోవడం అట్లా ఉంది కదా, సో అందుకని చెప్పి ఈ పాట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి కిందంతానేమో ఒక బాక్స్లో ఉంటుంది, పైనంతా ఏమో అల్లుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. లిటరలీ నాకు ఇది ఫిట్ చేయడానికి 2 డేస్ పట్టింది. వాడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా నాకు 2 రోజులు పట్టిందంటే ఎంత హార్డ్ ఉందో చూడండి అసలు. ఫస్ట్ అయితే బాక్స్ ఓపెన్ చేయగానే ఈ కర్రలు ఈ డబ్బాలన్నీ చూసి ఏముంది ఈజీయే కదా, 5 నిమిషాలు బిగించేయచ్చులే అనుకున్నాను. బట్ చూడడానికైతే నిజంగా అండి చాలా ఈజీగా ఉంది, చేయడానికి మాత్రం కష్టంగా అనిపించింది. సో ఎక్కడ ఏది పెడితే లూజ్ అయిపోవడం లేకపోతే టైట్ అయిపోవడం అలా అందనమాట. ఒకసారి ఫిట్ చేసి మళ్ళీ అది కుదరకపోతే మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ ఫిట్ చేసి అలా 3 టైమ్స్ అయింది. ఒక రోజు అయితే వదిలేసాను, అసలు నా వల్ల కావట్లేదు అని చెప్పి. నెక్స్ట్ డే మళ్ళీ కూర్చుంటే అప్పుడు కంప్లీట్ అయిందండి. నిజంగా ఒక్క రోజులో అయితే ఈ కుండీని అంతని నేను సెట్ చేయలేకపోయాను. ఈ కుండీ కాస్ట్ చెప్పలేదు కదా, ఈ కుండీ కాస్ట్ వచ్చేసరికి $25 అనమాట. సో కాస్ట్ కొంచెం ఎక్కువే ఉందండి. దీనిలో వచ్చేసరికి టమాటా అండ్ ఇలాంటి తీగ మొక్కలు పెట్టుకుంటారనమాట. దీనికి వచ్చేసరికి వీల్స్ కూడా ఇచ్చాడు, మనం ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకునేందుకు.
అండ్ ఇంకొకటి వచ్చేసరికి లాక్ సిస్టమ్ కూడా ఉంది. అంటే మనం అది మూవ్ అవ్వకుండా లాక్ కూడా వేసుకోవచ్చు. చూసారా, కింద పాట్ అయితే నేను రెడీ చేసేసాను. పై పాట్కి చాలా టైం పట్టిందనమాట. పైన అంతా ఇట్లా ఒక టవర్ లాగా వస్తుంది. సో చూసారా, లాక్ సిస్టమ్ అట్లా పెట్టేసామనుకోండి మనం, ఇంకా అది కదలదనమాట. చాలా బాగుంది ప్లాంట్ అయితే. లింక్ కావాలంటే పెడతాను.
Live with these all candies.
జలుబు కూడా వచ్చింది మంచిగా. చూడు ఎన్ని క్యాండీస్. ఇప్పుడే స్కూల్లో trick or treatకి వెళ్ళొచ్చారు. అన్నయ్య ఏమో ఇన్ని గ్యాదర్ చేస్తే తమ్ముడు తమ్ముడు నువ్వెన్ని సేమా?
Same.
పోన్లే
కానీ నేను 2 times వెళ్ళాను.
వైరే.
నేను కూడా. I want extra candy.
ఇప్పుడు అన్ని తింటే షుగర్ ఫ్రీగా వచ్చేసిద్ది.
No.
ఏ హలో, ఇంకా తినక్కు చెప్తున్నా. నో శబరికొండ
నాన్న, మాకు స్నేక్ ఉంది అక్కడ, నేను పెంచేసాను. ఆ రియల్ స్నేక్ అది.
ఊరు నాయనో, ఏంటి
రియల్ స్నేక్ డేవిడ్. సో ఒక చాలా చిన్నగా ఎంత స్మూత్ గా ఉందంటే.
ఇప్పుడు ఆ చేతులతో పట్టుకున్నారా? మరి చేతులు కడుక్కోకుండా తింటున్నారేంట్రా?
అంటే నేను ఈ గ్లౌస్ వేసుకున్నా.
Okay okay okay. కాదురే, Snake పట్టుకున్నావా రే?
Same. It was so cool. It licked me.
Lick కూడా చేసిందా?
Yeah. No, I touched the skin. That's it.
అయ్యో,
నేను హోల్డ్ చేశాను.
హోల్డ్ చేసావా? వామ్మో, ఏంది వీళ్ళు స్నేక్ ఎవర్రా తెచ్చింది స్కూల్కి?
David. And there was a goat.
గోటునేం కాదులే,
అమ్మ, ఒక స్నేక్ హెన్న ఇంకా స్నాపింగ్ టర్టిల్.
స్నేక్ని ఎవడన్నా పెంచుకుంటాడ్రా? వామ్మో, శబరీష్ విన్నాడా ఆ మాట? కన్నయ్య, వాళ్ళు స్నేక్ను పెంచుకోవట్లే, ఉత్తిగా తెచ్చుకున్నారు అంతే. నువ్వు పెంచుకోకూడదు మనం, ఓకేనా?
Really? He has 20 pets.
మనం స్నేక్ను పెంచుకోకూడదు నాన్న, ఓకేనా?
ఎందుకు?
అమ్మో, అది ఎక్కడికైనా దూరితే మీరు పట్టుకుంటారా? సరే, ముద్దు పెట్టుకుందనుకో అది పాయిజన్ రిలీజ్ చేస్తుంది తెలుసా?
It's not poisonous.
పెట్టనుకుంటున్నావు అది స్నేక్, పాయిజన్ స్నేక్, ఓకేనా?
No.
Yes, ఇంకా అవన్నీ లోపల పెట్టేసేయండి. ఇంకా ఈ డబ్బాలో వేసేసుకోండి. ఇంకా కూర్చొని తింటా ఉంటే వచ్చేసిద్ది షుగర్. లోపల పెట్టి. ఇంకా స్పైడర్ మ్యాన్ 1, స్పైడర్ మ్యాన్ 2.
No, I'm Spider-Man 1.
వాడేంట్రా మరి సేమ్ డ్రెస్సులు ఉన్నాయి కదా ఇద్దరికి.
కానీ నేను Spider-Man 1.
వాడు
Spider-Man 3.
ఓ, వీడు స్పైడర్ మ్యాన్ 1, వాడు స్పైడర్ మ్యాన్ 2. అందుకే డ్రెస్సులు డిఫరెంట్గా ఉన్నాయి మావి. పోయినసారి ఏంటిది మనం కెప్టెన్ అమెరికా, ఈసారి స్పైడర్ మ్యాన్. Let's go.
చూసారా, అవుట్లుక్ వచ్చేసరికి ఇలా రావాలని ఉంది. సో సెకండ్ డేకి అయితే నాకైతే కంప్లీట్ అయింది. అలా అయితే కుదిరిందండి నిజంగా. అవి నిజంగా పెడుతుంటే ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా వచ్చింది. ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చిందండి ఆ కుండీ మొత్తం. సో లోపలైతే ముందు ప్లాంట్ పెట్టేసేసి తీగనైతే దానికి అల్లించేసేయాలి. ఇంత పెద్దగా ఉంది, మనకి కావాలి అక్కర్లేదనుకుంటే కొంచెం చిన్నగా చేసుకోవచ్చు. సో ఆ రోజు వచ్చేసరికి నేను హెన్నా పెట్టుకుందాం అనుకున్నాను, అందుకని చెప్పి హెన్నా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని ముందు రోజు నైటే అంత మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అదేంటంటే హెన్నా కూడా ఒక రకమైన అంటే బౌల్లో కలిపితేనే అది మంచిగా మంచిగా పండుతుంది యాక్చువల్లీ. అందుకని చెప్పి నా దగ్గర ఆ ప్యాన్ ఉంటే ఆ ప్యాన్లో కలుపుకుంటున్నాను అనమాట. హెన్నాలో ఏంటంటే పెరుగు అండ్ కొంచెము కనుక మనం బాదం ఆయిల్ కనుక వేసామనుకోండి, ఏంటంటే గట్టిగా రఫ్గా ఉండదు జుట్టు అనేది, చాలా మెత్తగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను కలిపేటప్పుడే కొంచెం ఆయిల్ అండ్ పెరుగు వేసేసి కలిపాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి నేను దానిలోకి ఇండిగో పౌడర్ అనేది కొంచెం యాడ్ చేస్తాను. ఇక్కడ చూసారా బాదం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, దానివల్ల స్మూత్ అవుతుంది అనమాట హెయిర్. హెన్నా కూడా అండి మనకి మనం సెల్ఫ్గా పెట్టుకున్నాం అనుకోండి అంత ఘనంగా పట్టదనమాట. సో ఎవరైనా పెడితే మాత్రం మంచిగా పాయలు పాయలు తీసి పెడితే ఒక 15 days 20 days అట్లా మంచిగా జుట్టుకుంటుంది. సో అందుకని ఎవరైనా సరే ఎవరితోనైనా పెట్టించుకోవడానికి ప్రిఫర్ చేయండి, మీకు మీరు పెట్టుకుంటే అంత ఘనంగా పట్టదు అసలుకి. సో చూసారా హెన్నా అయితే నాకు సరిపడంత జుట్టుకి నేనైతే కలుపుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి మంచిగా కలిసిన తర్వాత దానిలోకి నేను ఇండిగో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఇండిగో పౌడర్ వచ్చేసరికి నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను కొరియర్లో వచ్చేటప్పుడు. సో దీన్ని యాడ్ చేయడం వల్ల ఏంటంటే హెన్నా కలర్ అనేది అంటే మన హెన్నా రెడ్గా వస్తుంది కదా జుట్టు అనేది, అది వచ్చేసరికి బ్లాక్గా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట ఇండిగో పౌడర్ అనేది. కొంతమంది ఏంటంటే ఇండిగో పౌడర్ ఒక్కటే పెట్టుకుంటారు. ఇండిగో పౌడర్ ఒకటే పెట్టినా కూడా ఏమవుతుందంటే కొంచెం రఫ్గానే ఉంటుంది జుట్టు. సో హెన్నాతో పాటు మిక్స్ చేసి పెడితే ఏమవుతుందంటే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట, జుట్టు కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi. Subscribe for more videos.